సముద్రంలో బ్లూ కలర్ వాటర్ ఉంటది, కానీ దేవరాల మొత్తం రెడ్ ఉంటది. రెడ్ రెడ్ అంటే బ్లడ్. అనిరుద్ మ్యూజిక్ మ్యూజిక్ నిజంగా చెప్తున్నాను బ్రో, నాకైతే మొత్తం గూస్ బంప్స్. మీరు కూడా ఎవరు నిద్రపోవద్దు, మూవీ చూడాలా, అట్లుంది సినిమా అయితే. ఎన్టీఆర్ అని ఒకటి చెప్తున్నా, ఏ హీరో అయినా సరే సీనియర్ అవుతాడు, కానీ మన ఎన్టీఆర్ ఎప్పటికి కూడా సీనియర్ కాడు, ఎందుకంటే ఆయన జూనియర్ ఎన్టీఆర్ కాబట్టి. నిజంగా చెప్తున్నానా, నిజంగా ఏ పులైనా సరే సీనియర్, ఏ పులైనా సరే ఓల్డ్ అవ్వాల్సిందే, కానీ మన యంగ్ టైగర్ ఎప్పుడు యంగే, నిజంగా యంగే.
అన్న మరి సొరచేప ఫైట్ ఎలా ఉంది?
సొర చేపతో ఫైట్ అయితే నిజంగా చెప్తున్నా
చాలు. మైక్ మైక్ రాయ్ క్లైమాక్స్ బాగుంటది అంటున్నారు డైరెక్టర్ కానీ మూవీ టీం కానీ.
సూపర్ సినిమాలో
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ సూపర్ అన్న, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
అండర్ వాటర్ సీన్స్ బాగా చూపించారా?
సూపర్ అన్న, ఫైట్స్ హైలైట్ చాలా.
బీజిఎం బీజిఎం ఎలా ఉంది? అండర్ బీజిఎం
ఎరగేసాడు అన్న, వేరే లెవెల్ అంతే. పక్కా
థౌసండ్ క్రోర్స్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా అన్న. థౌసండ్ క్రోర్స్ ఫిలిం అన్న ఇదైతే మాత్రం థౌసండ్ క్రోర్స్ పాన్ ఇండియా. రేపు ఇవాళ నార్త్ ఇండియాలో ఏమైనా తక్కువ ఉండొచ్చు, కానీ రేపు ఎల్లుండి టాక్ తో దేవరా పాన్ వరల్డ్ చూసుకోండి, రాసి పెట్టుకోండి. ఎన్టీఆర్ ఈ ఎలివేషన్ తో ఎన్టీఆర్ మాత్రం వేరే లెవెల్ అయిపోతాడు.
ఆచార్య తర్వాత ఇప్పుడు రాజమౌళి తర్వాత ఏ సినిమా
లేదు భయ్యా,
ఎన్టీఆర్ మాత్రం
కంపారిజన్ చేయలేదు, వేరే డిఫరెంట్, ఇది వేరే డిఫరెంట్. దీంట్లో చూపించడం కానీ ఎలివేషన్ కానీ అండర్ వాటర్ లో ఎలివేషన్ కానీ అంతా డిఫరెంట్ ఉంది.
బ్రేక్ అయిపోయింది అన్న సినిమాతో, మొత్తం బ్రేక్ అయిపోయింది. పార్ట్ టూ కోసం ఈగర్లీ వెయిటింగ్ అన్న.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.